స్వప్నము ఇంకా లక్ష్యము రెండూ సమానంగా అనిపిస్తాయి. ఈ రెండిటినీ వ్యక్తి ఊహించుకుంటాడు. ఈ రెండిటినీ వ్యక్తి పొందాలి అనుకుంటాడు. ఇక ఈ రెండూ పూర్తయ్యాయి అంటే ఆ వ్యక్తి తనని స్వయంగా భాగ్యశాలి అని భావిస్తాడు. కానీ ఈ రెండిటిలో అంతరార్థం ఉంది. అంతరార్థం ఏమిటంటే స్వప్నం కోసం కష్టపడకుండా నిద్రపోవాలి. ఇక లక్ష్యం కోసం నిద్ర లేకుండా కష్టపడాలి. ఏ వ్యక్తి అయితే స్వప్నాన్ని చూడటంలో ఉండిపోతాడో నిద్ర లేచిన తర్వాత తన చేతులు ఖాళీగా ఉండిపోతాయి. ఇక ఏ వ్యక్తి అయితే కష్టపడతాడో నిద్రించే సమయంలో కూడా తన చెయ్యి తన లక్ష్యం వైపే సాగుతుంది. అందుకోసమే స్వప్నాన్ని చూడండి, లక్ష్యం కనిపిస్తుంది. దానికోసం శ్రమించండి. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna. కోరిక, నిర్ణయం, ఇంకా నిశ్చయం. ఈ శబ్దాలను మనం మన జీవితంలో చాలాసార్లు విన్నాం కదా. జీవితంలో చాలాసార్లు చాలా వాటిని పొందాలనే కోరిక కలుగుతుంది. కానీ కేవలం కోరిక వల్లే అంతా మారిపోతుందా? ఏదైనా పొందగలుగుతారా? బంజరు భూమి మీద నివసించే వ్యక్తికి తను తొందరగా మధురమైన జలాన్ని కోరుకుంటాడు. కానీ అతనికి అది దక్కదు. ఎవరైతే బావిని తవ్వాలని నిర్ణయించుకుంటారో వారికి భూమిని తవ్వటానికి గుణపం దొరుకుతుంది. ఇక ఏదైతే నిశ్చయించుకుంటారో వారికి ఎప్పుడో ఒకప్పుడు మధురమైన జలం తప్పకుండా లభిస్తుంది. అందుకని జీవితంలో కోరిక మాత్రమే ఉంటే సరిపోదు. నిర్ణయించుకోండి, దాని తరువాత నిశ్చయించుకోండి, అప్పుడు అన్నీ దొరుకుతాయి. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna. ఎప్పుడైతే జీవులకు ఉనికి అనేది వచ్చిందో అప్పటి నుండి మరొక శబ్దానికి కూడా ఉనికి వచ్చింది. అదే సంఘర్షణ. వ్యక్తి జన్మించగానే జీవితం జీవించటానికి సంఘర్షణ చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి తన లక్ష్యాన్ని పొందడానికి సంఘర్షణ చేస్తారు. మరొకసారి ఏదైతే పొందారో దానిని కాపాడుకోవటానికి సంఘర్షణ చేస్తారు. అందరూ వారి వారి మార్గాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ సంఘర్షణ చేసే సమయంలో చాలా కష్టం కలుగుతుంది.
మీరు యోధులైతే తప్పకుండా యుద్ధం చెయ్యాల్సి ఉంటుంది. ఈత నేర్చుకోవాలి అంటే అప్పుడు జలంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఎవరైతే నిత్యం నడుస్తూ ఉంటారో వారి కాలికే గాయాలవుతాయి. ఎవరైతే అలా నడుస్తూ ఉంటారో వారు తమ లక్ష్యం వరకు ఖచ్చితంగా చేరుకుంటారు. అందుకోసమే జ్ఞాపకం ఉంచుకోండి, జీవితం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కర్మని చేస్తూనే ఉండండి, సంఘర్షణని చేస్తూనే ఉండండి, కష్టాన్ని మర్చిపోండి. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna. మనుషులు ఎల్లప్పుడూ ఫలితం గురించే ఆలోచిస్తూ ఉంటారు. నేను ఏదైతే చేయబోతున్నానో దాని ఫలితం ఎలా ఉంటుందని, దాని పరిణామం ఏంటి అని. కానీ దాని గురించి మీకు చింత ఎందుకు? కర్మ అనేది మంచి అయినప్పుడు దాని పరిణామం చెడ్డది అయ్యే అవకాశమే లేదు. మంచి కోరికతో కార్యం చేపట్టే వారికి ఫలితం గురించిన చింత ఎందుకు? ఎవరైతే పువ్వులు కోస్తారో వారికి ముళ్ళు కూడా ఖచ్చితంగా గుచ్చుకుంటాయి. ఎందుకంటే సుగంధం అనేది వారి చేతుల్లోనే ఉండిపోతుంది. వజ్రాల అన్వేషణలో గనిలోకి దిగిన వ్యక్తికి మట్టి మలినం అయితే అంటుకుంటుంది, కానీ చేతులలో ఖచ్చితంగా వజ్రం ఉంటుంది. అందుకోసమే మంచి భావనలతో కర్మని చేయండి. పరిణామం అది కూడా మంచిదే అవుతుంది. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna. నిర్ణయంలో ఎలాంటి అభ్యంతరమూ లేదు. ముందుకి సాగిపో. అలా ముందుకు సాగే ప్రక్రియలో ఈ ప్రపంచం నీకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. ఒకరి మీద ఆధారపడి ముందుకు వెళ్ళటం అనేది అది మీ జీవితంలో ఎప్పటికీ మంచి అనే దానిని నేర్పించదు. ఒక్కోసారి మీ ఉనికిని పోగొట్టుకోవటంలో ఎలాంటి చెడు అనేది లేదు. కానీ రెండిటి మధ్య తేడా ఏదైతే ఉందో అది ఓ కొత్త జీవిత అస్తిత్వానికి నాంది పలుకుతుంది. అలా అని వేరే వారి కల చెదరగొట్టి తయారు చేసుకునే ఆ ఉనికి వల్ల ప్రయోజనం ఏముంటుంది? కోపంలో, నిజానికి కోపంలో ఎలాంటి చెడు లేదు. దాని కారణంగా ఒక దుష్టుడు మార్గంలోకి తీసుకురాబడితే, అలాగే దయ, దయ కారణంగా ఎలాంటి లాభం ఉండదు. దాని కారణంగా మీరు బలహీనులైతే. నిజానికి మంచి చెడు అనేది ఒక కర్మ కాదు. కేవలం అది ఎప్పుడు, ఏ స్థానంలో, ఎలా చేస్తారో ఆ నిర్ణయమే మంచి లేదా చెడు అవుతుంది. అది సరైన సమయంలో చేశారు అంటే అది మంచిది, లేదంటే అది నేరం. అది మిమ్మల్ని నిలువునా దహించి వేస్తుంది. radhakrishna.